నెల్లూరు జిల్లా కోవూరు మండలం లేగుంటపాడు గ్రామంలో దొంగలు హల్చల్ చేస్తున్నారు. సాధారణంగా మోటార్లు, వైర్లు చోరీకి గురవడం చూసాం, కానీ ఏకంగా పొలాల్లోని ట్రాన్స్‌ఫార్మర్‌కే కన్నం వేసేస్తున్నారు. రైతులు తమ పొలాలకు నీరందించుకునేందుకు ఏర్పాటు చేసుకున్న ట్రాన్స్‌ఫార్మర్‌ను దొంగలు లక్ష్యంగా చేసుకున్నారు. గతంలో మోటార్లు, వ్యవసాయానికి సంబంధించిన విద్యుత్ వైర్లు చోరీకి గురయ్యేవి. కానీ ఇప్పుడు ట్రాన్స్‌ఫార్మర్‌ను కూడా దొంగలు వదలటం లేదు. రాత్రి వేళల్లో ట్రాన్స్‌ఫార్మర్ లోపల ఉండే విలువైన కాపర్ వైండింగ్ దొంగిలించుకుపోయారు. ఉదయం వచ్చి చూడగా ట్రాన్స్‌ఫార్మర్ వైండింగ్ మాయం కావడంతో వ్యవసాయ పనులకు ఆటంకంగా కలుగుతోందని రైతులు ఆందోళన చెందుతున్నారు. విద్యుత్ అధికారులు కొత్త ట్రాన్స్‌ఫార్మర్ ఏర్పాటు చేయాలని, ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా పోలీసులు చర్యలు చేపట్టాలని రైతులు కోరుతున్నారు.
రవి.
పైన జర.
కదా, ఈ బోల్ట్ కూడా ఇప్పాడనా? ఈ కూడా ఇప్పకపోతే ఈ మెల్ట్ అయిపోయిండే తోసేస్తే.
ఈ కూడా ఇప్పేశాడు. ఇప్పకపోతే రాదు కదా కిందకా.
పైన జర.
చేస్తున్నాము. ఉదయం పోయి చేలో పోయి చూసినా మరి.
నిన్న కూడా తొట్టికి నీళ్ళు వేసా నేను. ఉదయం నేనేలే చూసింది, వీళ్ళు ఎవరు రాలా. నేను అటు మళ్ళీ
రాత్రి నేను ఈ విధంగా కన్జ్యూమర్ నాకు ఉదయం ఫోన్ చేసాడు, ఈ విధంగా ఈ విధంగా టెస్ట్ పోయిందని ఇవన్నీ కొట్టేసి
అవునులే, నేను వచ్చానా?
ఈ లెక్కలో అయితే ఇంకా ఒక ట్రాన్స్ఫార్మర్ కోతలు పోతుందంటే చుట్టుపక్కల ఆడ ఉంటుంది.
అదే కదా, ఇది బాగా
ఈ మూడు వైర్లు కట్ చేసాడు. ఏఐ గారు
స్టన్ అయిపోయా నేను. ఫీజు పోయింది కావాలి చూద్దామని ఆడ దాకా వచ్చానయ్యా, నీకు అక్కడ ఫోన్ చేద్దామని.
నాకు
మిట్టకొచ్చి చూస్తే
ఇదిగో కట్ చేస్తున్నాడు చూడాడు 11 kV.
అదే కదా అర్థం కాందే,
11K cut చేసే అంటే అప్పుడు
ఎట్ట కట్ చేసాడో అర్థం కాల.
ఎగ్జిబిషన్ ఉందా?
అన్నీ వెయిట్, వైండింగు, వెయిట్, ఆయిల్ మొత్తం.
ఏ గారు చెప్పాను, నేను చెప్పా.
నేను ఫోన్ చేసి చెప్పా, గూడూరు పోతున్నారంట.
మాది కోవూరు మండలం లేగుంటపాడు విలేజ్. నా పేరు ముత్యాల కోటయ్య. మేము ఇట్టే ఉదయాన్నే మోటార్ వేద్దామని పొలంలోకి వచ్చే లోపల ఇట్లా సప్లై లేదు, ఫీజు పోయింది కావాలా లైన్ మ్యాన్కి తెలుపుదామని చెప్పి ట్రాన్స్ఫారం కాడికి ఎత్తుక్కుంటా వచ్చే లోపల ఈ విధంగా జరిగింది. ఎప్పుడైతే ఈ విధంగా జరగలేదు. ఈ వైర్లు దొంగలు చూసాం కానీ ఈ విధంగా అయితే జరగలేదు. ఇదేదో పెద్ద ముఠాగానే వచ్చి చేసినట్టుగా ఉంది. చిన్న చిన్న చితకోళ్ళు అయితే దీన్ని చేయలేరు అని నేను తెలుపుతాను.
నా పేరు డక్కా జయరామయ్య. రాత్రి ట్రాన్స్ఫార్మర్ ఉంది నిన్న సాయంకాలం దాకా. రాత్రి దొంగలు తోసేసి మొత్తం ఎత్తుకుపోయారు. నిద్రలేసి వచ్చి నేను చూసుకునే లోపల ట్రాన్స్ఫారం లేదు, తోసేసి మొత్తం వైరింగ్ అంతా ఎత్తుకుని వెళ్ళిపోయారు.